హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొబ్బరికాయ గురించి అండి చెప్పేది. కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు కొబ్బరికాయ తెల్లగా తీయగా ఉంటే, ఆ తీర్థం అన్నది తీయగా ఉంటే ఎంతో సంతోషపడతారు, ఎంతో ఆనందంగా ఉంటారు. కొబ్బరికాయ అన్నది రౌండ్గా షేప్గా పగులితే ఇంకా ఆనందపడతారు. ఇలా పగిలితే మనసులో ఉన్న కోరిక తీరుద్ది అని ఒక నమ్మకం. అదే కొబ్బరికాయ చెడిపోయి కుళ్ళిపోయి పగిలితే అదొక ఆందోళన పడతారు, భయపడతారు, ఏం ఏం జరగబోతుందా అని ఒక టెన్షన్, ఒక బాధ అన్నది అనిపిస్తుంది. అపచారం ఏమైనా జరిగిందో ఏమో అని అనిపిస్తుంది. కొబ్బరికాయ మనం మనస్ఫూర్తిగా పగలగొడితే ఏది ఎలాంటి కీడు అన్నది జరగదు ఫ్రెండ్స్. మనం అనుకున్నట్టు కొబ్బరికాయ పలగకుండా నాలుగు వంకలుగా పగిలినా కూడా, అది నిలువుగా పొడువుగా సైడ్లు కట్ చేసినట్టు అలా పగిలినా కూడా చాలా మంది భయపడతారు. తెలియని వాళ్ళు ఏం జరుగుద్ది, ఏం రాబోతుంది, ఏం ఆపత్తి రాబోతుంది, చాలా చాలా ఆనందపడుతూ ఉంటారు. చాలా ఇంకా భయపడతా ఉంటారు. అది భయపడకూడదు ఫ్రెండ్స్. అలా పగిలిందంటే మనకు పగలగొట్టడం రాదు అని దానికి అర్థం ఫ్రెండ్స్. మనకు పగలగొట్టే విధానాన్ని మనం నేర్చుకోవాలి. ఇలాగా నిలువుగా కొబ్బరికాయ పగిలితే ఇంట్లో ఉన్న కోడలుకో కూతురుకో సంతానం యోగం అందుద్ది అని అనుకోవాలి ఫ్రెండ్స్. కొత్త వాహనం కొన్నప్పుడు ఇలా పూజ చేసి కొబ్బరికాయ కొట్టడం అనే విధంగా చేసుకుంటూ వస్తున్నారు కదా. అలాగ మనం ఎంతో ఆనందంగా కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు పగలగొట్టినప్పుడు అది కుళ్ళిపోయి వచ్చిన కొబ్బరికాయ అన్నది చెడిపోయి వచ్చినా కూడా ఎంతో భయపడతారు. ఇంకేం జరుగుద్దని ఎంతో ఆన ఆలోచించుతారు, భయపడతారు. అదేమీ లేదు ఫ్రెండ్స్, దిష్టి అన్నది పోయినట్టు ఫ్రెండ్స్. ఆ కొబ్బరికాయ తీసేసి ఆ బా ఆ వాహనాన్ని శుభ్రంగా ఆ వాహనం శుభ్రంగా కడిగి కడిగితే చాలు, ఆ కీడు అన్నది ఆ దిష్టి అన్నది పోయినట్టే ఫ్రెండ్స్. కొబ్బరికాయ కుళ్ళిపోతే అస్సలు భయపడొద్దు ఫ్రెండ్స్. ఆలయాల్లో గుళ్ళల్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలాగ చెడిపోయి వచ్చినా కుళ్ళిపోయి వచ్చినా దాన్ని శుభ్రంగా తీసేసి మళ్ళీ పూజకు సిద్ధం చేస్తారు ఫ్రెండ్స్. మీరేం భయపడకూడదు కొబ్బరికాయ కుళ్ళిపోతే. కొబ్బరికాయ కుళ్ళిపోవటం అన్నది ఈ ఎండకు ఈ వేడికి కూడా కొబ్బరికాయలు అన్నవి ఆగవు. దానివల్ల కుళ్ళిపోయిందని అసలు ఆందోళన పడటం, భయపడటం ఏమీ చేయొద్దు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న దుష్ట శక్తి పోయింది, కీడ అన్నది దిష్టి అన్నది పోయింది అనుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో పూజ చేసినప్పుడు మనం మనస్ఫూర్తిగా భక్తితో దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడితే ఈ విధంగా మంచిగా పగులుతుంది, పువ్వు కూడా వస్తుంది ఫ్రెండ్స్. మనం పగలగొట్టే విధానాల్లో కూడా ఉంటది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొబ్బరికాయ పగల కొడితే ఇలా పువ్వు వస్తే వాళ్ళకి సంతాన యోగం తొందరలోనే ఉన్నది అని అర్థం. ఇది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. మనం ఇంటికాడ పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ అలా కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు అలా చెడిపోయి వస్తే, కుళ్ళిపోయి వస్తే దాన్ని తీసే దా దా అంతవరకు తీసేసి శుభ్రం కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళా పూజ గది అలంకారం చేసుకొని మళ్ళీ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది, చాలా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఇంట్లో అయినా సరే బయ గుళ్ళో అయినా సరే ఎక్కడైనా బండి కింద అయినా సరే కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు ఇలా చెడిపోయి వచ్చినా కుళ్ళిపోయి వచ్చినా అసలు భయపడొద్దు, ఆలోచించొద్దు. అపచారం ఏమైనా జరుగుద్దేమోనని, కీడేమైనా జరుగుద్దేమోనని అస్సలు ఆనందించొద్దు ఫ్రెండ్స్. అలా అయితే మన ఇంట్లో ఉన్న కీడు, దుష్ట శక్తి, కంజిష్టి అంటారు కదా, అవన్నీ పో పోయినట్టు అని అనుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు భయపడొద్దు. కొబ్బరికాయ పువ్వు మనం మనస్ఫూర్తిగా కొబ్బరికాయని పగలగొడితే, మన మన భక్తితో కొబ్బరికాయ పగలగొడితే చాలు ఫ్రెండ్స్. భగవద్గీతలో ఏం చెప్పారంటే పండైనా పువ్వైనా ఆకైనా మనసు పూర్తిగా ఆ దైవానికి ఇస్తే ఆ దైవం మనసు పూర్తిగా స్వీకరించుతారని భగవద్గీతలో ఆ దైవమే చెప్ చెప్పి ఉన్నది ఫ్రెండ్స్. కాబట్టి కాబట్టి ఏదైనా మనం మనసు పూర్తిగా భక్తితో చేస్తే ఏదైనా మనకు కలిసి వచ్చేలాగే ఉంటది ఫ్రెండ్స్. నా వీడియో ఎలాగనిపించిందో మీరు కామెంట్ చేసి తెలియజేయండి, లైక్ కొట్టండి, వీడియో నచ్చితే.